ఈ రోజు డేటు నవంబర్ 14వ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోర్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, స్టోర్తో పట్టిన డోర్ ఉన్నాయి. ఎక్కడే కానీ డోర్లో కానీ డిక్కులో కానీ ఎక్కడే కానీ ఇంటర్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మన యూట్యూబ్ ఛానల్లో మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. షాక్ అబ్జర్లు అనుకోండి, సస్పెన్షన్ అనుకోండి, ఏసీ అనుకోండి, కంట్రోల్స్ అనుకోండి, మన పవర్ విండో అనుకోండి, మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ కానీ లీకేజ్ అనేది లేదు. చూసుకోవచ్చు, చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది, మీరు అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్తో పడిన గ్లాస్ ఉన్నాయి, స్టోన్తో పడిన డోర్ ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Renault Kwid RXL 2018 10వ నెల, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 2,90,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మాట అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అని చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.